రహిత సమాజంగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా కృషి చేయాలని కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. ఆదివారం కావలి ముసునూరు 15వ వార్డు జెడ్పీ హైస్కూల్లో నిర్వహించిన పల్స్ పోలియో కార్యక్రమాన్ని కావలి ఆర్డీఓ వంశీకృష్ణ, వైద్య అధికారులు, వార్డు నాయకులతో కలిసి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా చిన్నారులకు స్వయంగా పోలియో చుక్కలు వేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ, 5 సంవత్సరాలలోపు ప్రతి చిన్నారికి తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని, పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రతి కుటుంబం వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. పోలియో వంటి వ్యాధులను పూర్తిగా నిర్మూలించాలంటే ప్రజల భాగస్వామ్యం ఎంతో అవసరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, వైద్య సిబ్బంది, వార్డు నాయకులు తదితరులు పాల్గొని పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున పోలియో చుక్కల కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి తరుణంలో ముసునూరులో ఉన్నటువంటి ఈ కేంద్రాన్ని నేను, అదేవిధంగా ఆర్డీఓ గారు, డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ గారు, అధికారులు అందరూ కూడా సందర్శించడం జరిగింది. ఈ రోజున ముఖ్యంగా కావలి పట్టణంలో 12,646 మందికి ఈ రోజున పిల్లలకి పోలియో చుక్కలు వేస్తున్నారు. ప్రతి ఒక్క పిల్లలకి అంటే పుట్టిన బిడ్డ మొదలుకొని 6 సంవత్సరాల లోపున్న, 5 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా 2 చుక్కలు పోలియో చుక్కలు వేయటం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా తల్లిదండ్రులందరినీ కూడా కోరుకునేది, పోలియో చుక్కలు తప్పకుండా వేయించుకోండి. ఈ రోజున కావల్లో 66 కేంద్రాలు పెట్టున్నారు. రేపటి నుంచి ఇళ్లకు కూడా వస్తారు, రేపు ఎల్లుండు. తప్పకుండా మీ పిల్లలకి పోలియో చుక్కలు వేయించుకోవాలని, పోలియో మహమ్మారి నుండి మన పిల్లల్ని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది అని కూడా కోరుకుంటూ, ప్రభుత్వం సూచించినటువంటి విధంగానే ఈ పథకాన్ని మన అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.